ఈ నెల 25న సింగనమల నియోజకవర్గం సమన్వయ సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ శైలజానాథ్ ఈ నెల 25వ తేదీన గార్లదిన్నె మండలం మార్తాడు రోడ్డులో ఉన్న ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగనమల నియోజకవర్గం వర్గానికి సంబంధించి సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని సింగనమల నియోజకవర్గ YSR Congress party incharge doctor Sailajanath తెలిపారు. ఈ సందర్భంగా సమన్వయ కమిటీ సమావేశానికి సంబంధించిన ముందస్తు సమావేశాన్ని సోమవారం తన నివాసంలో సింగనమల నియోజకవర్గం నాయకులతో, కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశాన్ని నిర్వహించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ పటిష్టత లక్ష్యంగా గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేసే దిశగా పెద్ద ఎత్తున కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయమైన పాలనకు ప్రజలకు మద్దతు తెలిపేందుకు, ప్రజలకు న్యాయం చేసే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ప్రజలకు చేరువ చేస్తున్నామని, ఇందులో భాగంగానే సమన్వయ కమిటీ సమావేశాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి కమిటీలను ప్రకటిస్తామని ఆయన తెలిపారు.
నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజల కోసం సేవ చేయడం కోసం, దుర్మార్గమైన కూటమి పరిపాలనను ఎదుర్కోవడం కోసం, అట్లాగే ప్రజలకి మేలు చేసే అనేక కార్యక్రమాల్ని కాపాడడం కోసం ఒక పటిష్టమైన పార్టీ నిర్మించమని మా నాయకుని ఆదేశాలు. దాంట్లో భాగంగానే గ్రామ గ్రామంలో కూడా అన్ని కమిటీలు ఏర్పాటు చేయడానికి సమావేశం నిర్ణయం తీసుకుంది. ఒక పటిష్టమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత పటిష్టంగా ఉంటే జనంకి అంత భరోసా ఉంటుంది. జగన్మోహన్ నాయకత్వం ఎంత గట్టిగా ఉంటే ఈ రాష్ట్రానికి అంత గట్టి మేలు జరుగుతుంది. కాబట్టి అందరినీ కోరుతా ఉన్నాం, పనిచేస్తామనుకునే వాళ్ళందరూ కూడా వివిధ కమిటీల్లో వచ్చి చేరమని, ప్రజల కోసం పనిచేయమని, జగన్మోహన్ రెడ్డి యొక్క వైభవాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఖ్యాతిని ఈ ప్రపంచం చెప్పుకునే విధంగా తయారు చేద్దామని కోరుకుంటా ఉన్నాం. ఒక విస్తృత స్థాయి సమావేశం సింగనమల నియోజకవర్గంది 25వ తారీఖున గార్లదిన్నె మండలం మర్తాడు రోడ్లోని టీ కన్వెన్షన్లో జరుగుతుంది. కనుక నాయకులందరూ వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులందరూ కూడా హాజరుగమని కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచడం అంటే, పార్టీని బలోపేతం చేయడం అంటే ప్రజల యొక్క హక్కుల్ని, ప్రజల గౌరవాన్ని, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడటమే అని నమ్ముతా ఉన్నాం. జై జగన్.